చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ టెంకాయ దొంగ. ఒక గ్రామంలో పెదరామయ్య అనే భూస్వామి సిద్దిగాడనే వాణ్ణి నాలుగు రూపాయల నెల జీతం మీద తోటమాలిగా పెట్టుకుని వాడి చేత తోట వేయించాడు. అందులో అరటి చెట్లు, మామిడి చెట్లు, కొన్ని కొబ్బరి చెట్లు నాటాడు. కూరగాయలు కూడా వేశారు. కాలక్రమాన తోట పెరిగి వచ్చింది. తన జీతం కాస్త పెంచమని సిద్దిగాడు భూస్వామిని అడిగాడు. అప్పుడేనా, అంత తొందరపడకు, కొబ్బరి చెట్టు కాపుకు రాని చూద్దాం అన్నాడు పెదరామయ్య. కొబ్బరి చెట్లకు కూడా గెలలు పడ్డాయి. తన జీతం మరి రెండు రూపాయలైనా పెంచి తీరాలని సిద్దిగాడు పట్టుబట్టాడు. పోరా పో, ఇప్పుడు నీకు తోట పని ఏమంత ఉన్నదని నీ జీతం ఒక్క దమ్మిడీ కూడా పెంచను. ఇష్టముంటే ఉండు, లేకపోతే పని మానేసి వెళ్ళిపో అన్నాడు యజమాని. సిద్దిగాడు చిక్కులో పడ్డాడు. వాడు తోటకు చేయవలసినదంతా అది వరకే చేశాడు. ఇక చేయవలసిన కష్టమైన పని ఏదీ లేదు. ఆ సంగతి తెలిసే యజమాని అంత ధీమాగా ఉన్నాడు. ఇంతకాలము ఒళ్ళు దాల్చుకోకుండా న్యాయంగా పనిచేసిన సిద్దిగాడు ఇక నుంచి దొంగతనానికి దిగదలిచాడు. వాడు ప్రతి రాత్రి తోట నుంచి రెండేసి టెంకాయలు దొంగతనం చేస్తూ వచ్చాడు. మూడు రోజులు గడిచేసరికల్లా పెదరామయ్యకు కొబ్బరికాయలు పోతున్నట్లు ఆచూకీ తెలిసింది. కానీ దొంగ ఎవరో తెలియలేదు. ఆయన సిద్దిగాడిని అడిగి చూశాడు. కొబ్బరికాయలు పోతున్నాయని గాని దొంగ ఫలానా అని గాని తనకు తెలియదన్నాడు సిద్దిగాడు. సరే, రాత్రిపూట తోటలో కాపలా ఉండి దొంగను పట్టుకో అన్నాడు యజమాని. రెండు రూపాయలు జీతం పెంచండి, అలాగే రాత్రింబవళ్ళు కూడా కాపలా ఉండి దొంగను పట్టుకుని మీకు అప్పచెబుతాను అన్నాడు సిద్దిగాడు. అదేమీ కుదరదు, నేనే కాపలా ఉంటాలే అని పెదరామయ్య అప్పటికప్పుడే గ్రామదేవత గుడికి వెళ్ళి, తల్లి, టెంకాయ దొంగను ఈ రాత్రి నా కంట పడేస్తివా, నీకొక మేకనిస్తాను అని దన్నం పెట్టుకున్నాడు. తాను కూడా దేవతకు దన్నం పెట్టుకోవటానికి వచ్చిన సిద్దిగాడు ఈ మాట విన్నాడు. యజమాని వెళ్ళిపోయాక సిద్దిగాడు దేవతతో, తల్లి, నన్ను యజమాని చేతికి చిక్కకుండా తప్పించావంటే రేపు నీకొక పుంజునిస్తా, అంతకు మించి నాకు శక్తి లేదు అని దన్నం పెట్టుకున్నాడు. ఆనాడు అర్ధరాత్రి వేళ సిద్దిగాడు తోటలో ప్రవేశించి బావి పక్కన ఉన్న కొబ్బరి చెట్టెక్కి ఒక కాయ కోసి దూరంగా విసిరివేశాడు. యజమాని తోటలో పొంచి ఉన్న పక్షంలో కాయ పడిన చోటనే దొంగ కోసం చూస్తాడని వాడలా చేశాడు. కాని పెదరామయ్య అంతకుముందే బావి పక్కనున్న చెట్టు మీదికి ఎవరో ఎక్కడం కనిపెట్టి కర్రా తాడు తీసుకుని ఆ చెట్టు కిందకే వచ్చి, ఎవడ్రా చెట్టు మీద దొంగ వెధవా, నన్నే మోసం చేద్దామనుకున్నావా? కిందికి దిగిరారా, నిన్ను చెట్టుకు కట్టి చర్మం ఒలిచేస్తాను అని గద్దించాడు. సిద్దిగాడు భయంతో వణికిపోతూ చెట్టు మీదనే కదలకుండా ఉండిపోయాడు. అంతలోనే ఎవరో ఆ చెట్టు మీద నుంచే బావిలోకి దబీమని దూకటం పెదరామయ్య కంటపడింది. ఆ మరుక్షణం అతడు వెంట తెచ్చిన కర్రా తాడు బావి పక్కన పెట్టి, ఒరే దొంగ వెధవా, బావిలోకి దూకి నాకు అందకుండా తప్పించుకోవాలనుకుంటున్నావా?
నేను ఈ చుట్టుపక్కల ఏడేడు పద్నాలుగు గ్రామాల్లో పేరు మోసిన గజ ఈతగాణ్ణి అంటూ బావిలోకి దూకి దొంగ కోసం వెతకసాగాడు. ఎవరిదో తల అతని చేతికి తగిలింది కానీ ఎంత ప్రయత్నించినా పట్టు చిక్కలేదు. కొంతసేపు అయ్యాక ఆ బావిలో దూకిన వ్యక్తి రామయ్యను ఒక తన్ను తన్ని చివాలన బావిలో నుంచి పైకి ఎగిరి తప్పించుకుపోయాడు. దొంగ లాఘవం చూస్తే రామయ్యకు చాలా ఆశ్చర్యమైంది. మర్నాడు పెదరామయ్య గ్రామదేవత గుడికి వెళ్ళి, తల్లి, నన్ను మోసగించావు, దొంగ తప్పించుకుపోయాడు, నేను నీకు మేకనివ్వను అన్నాడు. దొంగను కళ్ళ చూపమన్నావు, చూపాను. నీ పనివాడికి రెండు రూపాయల జీతం పెంచలేని పిసినిగొట్టువు నాకు మేకనిస్తావా? ఆ మాట నన్ను నమ్మమంటావా? సిద్ధిగాడి జీతం పెంచితే నీకు ఈ కష్టాలే రాకపోను కదా అన్నది దేవత పూజారికి పూని. పెదరామయ్యకు జ్ఞానోదయం అయింది. ఆయన ఆ రోజే సిద్ధిగాడికి జీతం పెంచాడు. తర్వాత తోటలో టెంకాయ దొంగతనాలు ఇంకెప్పుడూ జరగలేదు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ తొమ్మిది నుండి తొంబై. బల్లున తెల్లవారింది. బెడ్ మీద కామేశ్వరం కళ్ళు విప్పగానే హరీష్ గుర్తుకు వచ్చి రాత్రి చెప్పిన విషయం ఏం చేశాడో తెలుసుకోవాలన్న ఆతృతతో టేబుల్ మీద ఉండే సెల్ల కోసం వెతికాడు. అది కనబడలేదు. పొరపాటున హ్యాండ్ బ్యాగ్లో గాని పెట్టేశానేమోనని బ్యాగు తెరిచి చూశాడు. కనబడలేదు. ఆశ్చర్యం కలిగి చిన్న చిన్న శబ్దంతో ఒకటి ఒకటి వెతకడం మొదలుపెట్టాడు. ఆ శబ్దాలకి కావేరి నిద్ర విరిగి కళ్ళు విప్పి, ఏంటండి అలా వెతుకుతున్నారు అంది బద్ధకంగా. ఏమవుతుందేంటి, రాత్రి సెల్లు ఈ టేబుల్ మీద పెట్టింది బాగా గుర్తు, ఇప్పుడు చూస్తే కనబడడం లేదు. ఈ ఇంట్లో ఏ సామాను ఎక్కడ పెట్టింది అక్కడ ఉండి చావదు కదా. నేను ఎప్పుడూ చెబుతుంటాను, సీరియల్స్ చూడటానికి వచ్చేపోయే పిల్లల మీద ఓ కన్నేసుంచు అని, నువ్వు పట్టించుకుంటేగా అన్నాడు ఆవేశంగా. కావేరికి ఒళ్ళు మండింది. బాగుంది వరుస, ఎక్కడ ఏదీ కనబడకపోయినా బాగా నా మీద విరుచుకుపడటం మీకు బాగా అలవాటైపోయింది. బాగా వెతకండి. ఎన్నిసార్లు నా మీద విరుచుకుపడి సామాన్లు దొరికాక మీరు సారీ చెప్పారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. తిరిగి ముసుగు తన్ని పడుకుంది. అప్పుడే మడిబట్టలతో చేరిన బామ్మ కామేశ్వరంతో, ఒరే కాము, కోవెలలో ఆచార్యులు గారు ఉంటారు, ఒక్కసారి ఈ నెంబర్కి ఫోన్ చేసి మా బామ్మ సీరియల్ చూసి వస్తుంది, అంతవరకు అభిషేకాలు కొంచెం ఆపమను అని చిన్న కాగితం మీద ఉన్న నెంబర్ అందించింది. కామేశ్వరం ఒక్కసారి ఉలిక్కిపడి కాలం ఎంత మారిపోయింది అనుకుని, ఒసే బామ్మ, సెల్లు కనబడక లేచింది మొదలు వెతుకుతున్నాను, నువ్వు గాని చూసావా ఆతృతగా అడిగాడు. బామ్మ ఒక్కసారి కంగుతిని, అదేమిట్రా అలా అంటావు, రాత్రి నేను నీ సెల్లతో కామాక్షమ్మతో ఓ పది నిమిషాలు మాట్లాడుతున్నప్పుడు టక్కున ఆగిపోయింది. బ్యాలెన్స్ నొక్కి చూస్తే జీరో అని వస్తే ఇక్కడే పెట్టేశాను, ఇంతలో ఎలా మాయమైంది? బామ్మ కూడా ఆశ్చర్యపోయింది. అప్పుడే అక్కడకు చేరిన పేపర్ బాయ్ అంతా విని తన సెల్లు తీసి, సార్, దీనితో మీ సెల్ నెంబర్కి ఫోన్ చేయండి, రింగ్ అయితే ఏ మూల ఉందో తెలిసిపోతుంది అని సెల్ల చేతికి అందించాడు.
కామేశ్వరం గుడ్ ఐడియా అని అబ్బాయిని మెచ్చుకుని తన సెల్ల నెంబర్కి రింగు చేసి ఆతృతగా సెల్ల చెవి దగ్గర పెట్టాడు. శబ్దం చక్కగా వినబడింది. నిదానించగా అది బాత్రూంలో నుండి వస్తున్నట్లు గ్రహించి వెళ్ళి తలుపు తోశాడు. గడియ పెట్టి ఉంది. అరే చంటి అన్నాడు కోపంగా. గడియ టక్కున విడింది. వాడి చేతిలో సెల్ల చూసి, ఇక్కడేం చేస్తున్నావు? నీ చేతిలో సెల్లేమిటి అన్నాడు. చంటి ఒక్కసారి బితుకు బితుకుమంటూ, కోప్పడకండి డాడీ, నిన్న స్కూల్కి వెళ్ళలేదు కదా, హోంవర్క్ ఏమిచ్చారో తెలియదు, కావ్యని అడిగి తెలుసుకుని చెయ్యాలని సెల్ల తీసుకొచ్చాను. టీచరు హోంవర్క్ చేయలేదంటే చంపేస్తుంది అన్నాడు. కామేశ్వరం ఒక్కసారి, అంతా కాలం మహిమ. ఈ రోజుల్లో తొమ్మిది సంవత్సరాల పిల్లల నుండి తొంభై సంవత్సరాల వారికి సహితం ఎంతో అవసరమైపోయింది ఈ సెల్లు అనుకున్నాడు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ అల్లుడి అదృష్టం. భద్రయ్య కూతురు సీతకి పెళ్లి కుదిరింది. ఊళ్ళోనే ఉన్న ధర్మయ్య కొడుకు శివయ్య వరుడు. భద్రయ్య పెళ్లి ఖర్చులకు కట్నం ఇవ్వటానికి తాను ఉంటున్న పెంకుటిల్లు అమ్మటానికి పెట్టాడు. ఇంటి పక్కనే ఉన్న శాంతయ్య తనకి కలిసి వస్తుందని కొనటానికి ముందుకు వచ్చి కొంత డబ్బు భయానాగా ఇచ్చాడు. కానీ భద్రయ్యంటే పడని గోపయ్య ఆ ఇంటికి వాస్తు సరిగ్గా లేదని, కొంటే అరిష్టమని భయపెట్టాడు. శాంతయ్య భయపడి తను ఆ ఇల్లు కొనలేనని భయానాగా ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకున్నాడు. భద్రయ్య నిరుత్సాహపడ్డాడు. ధర్మయ్య దగ్గరికి వెళ్ళి పెళ్లి వాయిదా వెయ్యమని కోరాడు. ఇల్లు అమ్ముడైతే తప్ప కట్నం ఇవ్వలేనని అసలు విషయం చెప్పాడు. అప్పుడు వరుడు శివయ్య ముందుకు వచ్చి, నాన్న, కట్నం బదులు ఆ ఇల్లు నేను తీసుకుంటాను. పెళ్ళైన తర్వాత అన్నయ్య మీ దగ్గర ఉంటాడు, నేను ఇంట్లో కాపురం ఉంటాను అన్నాడు. ఆ ఇల్లు చాలా పాతబడింది కదా అని సందేహం వెళ్ళబుచ్చాడు ధర్మయ్య. ఆ ఇల్లు ఉన్న స్థలం మంచి కూడలిలో గ్రామం మధ్యలో ఉంది నాన్న. నేను దాన్ని పడగొట్టి ఇంటితో పాటు దుకాణం కట్టిస్తాను, వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది అని తండ్రికి నచ్చజెప్పాడు శివయ్య. ధర్మయ్య కొడుకు అభిప్రాయంతో ఏకీభవించాడు. పెళ్ళైన తర్వాత భద్రయ్య ఇంటిని అల్లుడికి అప్పగించి తను పట్నంలో ఉన్న కొడుకు దగ్గరకు వెళ్ళిపోయాడు. తర్వాత శివయ్య పెంకుటిల్లు పడగొట్టించాడు. కొత్త ఇల్లు దుకాణం కట్టించటానికి పునాదులు తవ్వుతుంటే లంకి బిందె దొరికింది. దాని నిండా బంగారు కాసులున్నాయి. శివయ్య పట్నం వెళ్ళి మామగారిని కలుసుకుని ఇంటి పునాదుల్లో లంకి బిందె దొరికిందనే సంగతి చెప్పాడు. మావయ్య, ఆ లంకి బిందె మీ పూర్వీకులదై ఉంటుంది. అందులో బంగారం మీకు చెందుతుంది, తీసుకోండి అన్నాడు శివయ్య. భద్రయ్య నవ్వి, అదంతా నీ అదృష్టమల్లుడు. అదే నేను ఆ ఇల్లు శాంతయ్యకు అమ్మి ఉంటే లంకి బిందె బయటపడినా నాకు చెప్పేవాడా, తిరిగి ఇచ్చేవాడా? ఇల్లు కొనటానికి భయానాగా డబ్బులు ఇచ్చి తిరిగి తీసుకున్నాడంటే మా పెద్దల ఆస్తి బయటకు పోకుండా ఉండటానికే అనుకుంటాను. అదంతా దేవుని దయ, నీ అదృష్టము. కాబట్టి ఆ బంగారం నీదే అని లంకి బిందె తీసుకోవటానికి తిరస్కరించాడు. శివయ్య సంతోషించాడు.
ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.